అనంతరం లావేరు జెడ్పీహెచ్ స్కూల్ను ఆకస్మిక తనిఖీ చేసిన etcherla mla Nadukuditi Eswararao ఈ సందర్భంగా ఉపాధ్యాయుడు అవతారమెత్తి విద్యార్థులకు పాఠాలు బోధించారు. అనంతరం విద్యార్థులతో కలిసి లైన్లో నిలుచుని మధ్యాహ్నం భోజనం చేస్తూ విద్యార్థులతో ముచ్చటించారు. అనంతరం స్కూల్కి చెందిన విద్యార్థి అనిల్ ఇటీవల బేస్బాల్ జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొని ప్రతిభ చాటినందుకు mla అభినందించి దుస్సాలువతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో మండల తెదేపా అధ్యక్షుడు ముప్పిడి సురేష్, మాజీ
తెలుగు ప్రేక్షకులకు నమస్కారం. ఓకేనా? Okay sir. మళ్ళీ ఒకసారి తెలుగు ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ ప్రశాంత్ గుండియాల. etcherlaలో mlaగా గెలిచిన టీటీడీ.
ఇవన్నీ ఎంత వస్తుంది? అలాగే 7 టైమ్స్.